Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే రావడం జరిగిందండి. ముందుగా బాలాయపల్లె గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి Rk Bulls అండి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శనకి వచ్చారండి. నిన్న అక్కడ న్యూ కేటగిరీ విభాగంలో హోండా షైన్ 125cc బండిని మొదటి విభాగంలో మొదటి బహుమతి సాధించి ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన ఉంటే ఈ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన పాల్గొనడానికి అయితే వచ్చారండి. చూశారు కదా, thank you అండి.